GHMC వార్డ్ డిలిమిటేషన్ ప్రక్రియ పూర్తిగా అన్యాయంగా జరిగిందని ప్రజలు తీవ్రంగా ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. నూతన సరిహద్దులను ఏ ప్రమాణాల ఆధారంగా నిర్ణయించారో అధికారులు స్పష్టత ఇవ్వకపోవడంతో గందరగోళ పరిస్థితి నెలకొంది. సరైన మార్గదర్శకాలు, నియామకాలు పాటించకపోవడం వల్ల ప్రజల్లో భారీ అసంతృప్తి వ్యాపించింది. ఈ నిర్ణయం రాజకీయ ప్రయోజనాల కోసమే తీసుకున్నట్లు కనిపిస్తుందని పాండు యాదవ్, గ్రేటర్ హైదరాబాద్ యాదవ సంఘం అధ్యక్షులు మరియు బీజేపీ నేత వెల్లడించారు. ప్రజల అభిప్రాయాలు పట్టించుకోకపోవడంతో రాబోయే ఎన్నికలను బహిష్కరించాలనే స్థాయికి కూడా పరిస్థితులు చేరుకున్నాయి. ప్రజాస్వామ్యాన్ని దెబ్బతీసే ఇలాంటి నిర్ణయాలను వెంటనే సవరించాలని ప్రజలు డిమాండ్ చేస్తున్నారు.
చేయడం మూలంగా ఒక్కొక్క డివిజన్లో 50 నుంచి 60 వేల ఓటర్లు ఉన్నారు. కొన్ని డివిజన్లలో కేవలం 20 నుంచి 25 వేల మంది ఓటర్లు మాత్రమే ఉన్నారు. ఏ ప్రాతిపదికన మీరు ఈ డివిజన్ల విభజన చేసిండ్రు అని అధికారులను మేము ప్రశ్నించినప్పుడు జనాభా ప్రాతిపదికన అని ఒకసారి, ఓటర్ల ప్రాతిపదికన అని ఒకసారి, భౌగోళిక కేంద్రాల ప్రాతిపదికన అని ఒకసారి, అదేవిధంగా ఒక అసెంబ్లీలోనే ఒక డివిజన్ మొత్తం రావాలని, ఒక సర్కిల్లోనే ఒక డివిజన్ రావాలని, ఈ విధంగా అనేక ప్రాతిపదికలను తీసుకొని చేసినామని చెబుతున్నప్పటికీ కూడా ఏ ప్రాతిపదికను కూడా వాళ్ళు పూర్తిగా పాటించకుండా కేవలం ఎంఐఎం పార్టీకి మాత్రమే లబ్ధి చేకూరేటట్టు కావాలని సీఎం గారు ఆదేశాలు ఇచ్చి చేసినట్టు క్లియర్గా ఇక్కడ కనిపిస్తుంది. కాబట్టి ప్రజలందరితోని మనవి చేసేది ఏంటంటే, ఈ విధంగా పునర్విభజన చేసినట్టయితే సమాజానికి చాలా నష్టం ఏర్పడుతుందని, జీవితాంతం కష్టపడి కట్టిన ట్యాక్సులు ఎవరికో కడుపు నింపడానికి ఉన్నట్టుగా ఉంటుందని ప్రజలు భావించి ఈ GHMC ఎన్నికలను బహిష్కరిస్తామని ప్రభుత్వానికి, ముఖ్యమంత్రి గారికి హెచ్చరించవలసిందిగా మా యొక్క మనవి. అదేవిధంగా బడ్జెట్ కేటాయించినప్పుడు ఒక డివిజన్కు ఆ బడ్జెట్ పెద్ద డివిజన్కు సరిపోకపోగా చిన్న డివిజన్లో మాత్రం ఎక్కువ అయ్యి అవినీతి ఏర్పడే అవకాశం ఉన్నది. కాబట్టి డివిజన్కు ఇతర డివిజన్కు మధ్యలో తారతమ్యము ఏదో కొద్దిగా ఉండాలి కానీ ఇంత పెద్ద ఎత్తున తారతమ్యం ఉండకుండా చూడవలసిందిగా మనవి. అదేవిధంగా రాజకీయ పార్టీలన్నిటికి కూడా మా యొక్క మనవి ఏంటంటే, కోర్టును ఆశ్రయించి ఇమ్మీడియట్లీ ఈ యొక్క పునర్విభజనను ఆపివేసేటట్లు, తర్వాత సరైన రీతిలో అన్ని రాజకీయ పార్టీలను పిలిచి రాజకీయ నిపుణులను పిలిచి, రాజకీయ విశ్లేషకులను పిలిచి సమాజానికి ఉపయోగపడేటట్టు పునర్విభజన కార్యక్రమము చేసేటట్టు కోర్టు నుంచి ఆర్డర్ తీసుకొని రావాల్సిందిగా మనవి. కేవలం తాత్కాలిక ప్రయోజనాలను ఆశించి ఎవరినో సంతుష్టి పరచడానికి, కేవలం కొందరు రాజకీయ నాయకుల స్వలాభానికి మొత్తం సమాజం యొక్క ప్రయోజనాలను, ప్రజా ప్రయోజనాలను అన్నిటిని కూడా ఫనంగా పెట్టి ఈ విధంగా చేయడం సరికాదని ప్రజలకు తెలియజేయవలసిన అవసరం ఉంది. అదేవిధంగా రాజకీయ పార్టీలకు చెందిన కార్యకర్తలందరూ కూడా భవిష్యత్తులో ఇది చాలా నష్టం చేకూర్చే నిర్ణయం కాబట్టి పార్టీలకు అతీతంగా అందరూ కూడా ప్రజలకు తెలుపవలసిన అవసరం ఉన్నది. ఈ యొక్క పునర్విభజన విషయాన్ని రాష్ట్ర ఎన్నికల కమిషన్, కేంద్ర ఎన్నికల కమిషన్ కూడా పర్యవేక్షించవలసిన అవసరం ఉన్నది. మీడియా సోదరులందరూ కూడా ఈ విషయాన్ని బహిర్గతం చేసి ప్రజలకు తెలియజేయవలసిన అవసరం ఉన్నది. ఏదైనా ఒక నిర్ణయము, తప్పు నిర్ణయం తీసుకున్నప్పుడు దాని యొక్క ప్రభావము అనేక సంవత్సరాలు సమాజంపై ఉండి అనేక విధాలుగా నష్టం చేకూరుతుంది, భవిష్యత్ తరాలకు నష్టం చేకూరుతుంది. కాబట్టి ఇప్పుడే తీవ్రంగా స్పందించి మనమందరం కూడా, ప్రతి ఒక్కరము కూడా మన కర్తవ్యంగా భావించి ఈ యొక్క పునర్విభజనను రద్దు చేసి సరైన రీతిలో సమాజానికి ఉపయోగపడే విధంగా, భవిష్యత్ తరాలకు ఉపయోగపడే విధంగా పునర్విభజనను చేయాలని మనవి చేస్తూ.